తెలుగోళ్ళు ప్రపంచం మొత్తం ఉన్నారు. నేను వచ్చేసి ఇప్పుడు మయన్మార్ దేశంలో ఉన్నాను. తెలుగు వాళ్ళకి సంబంధించి మీటింగ్లు, అలాగే తెలుగు భాషను కాపాడుతా తెలుగు అయితే నేర్పిస్తారండి ఇక్కడ చిన్నపిల్లలకి వాళ్ళందరికీ కూడా. ఏ పిల్లలు ఎలా ఉన్నారు? బాగున్నారా? మింగిలాబా
မင်္ဂလာပါတဲ့ నమస్కారం
సార్, మీరు తెలుగు నేర్పిస్తున్నారా?
అలా అండి కొంచెం
సార్ నేను చెప్పేది వాళ్ళకి ట్రాన్స్లేట్ చేయండి.
అలా చెప్పు.
పిల్లలు
పిల్లలు కలేరు
మీరంతా మంచిగా తెలుగు భాష నేర్చుకొని
తెలుగు తెలుగుစကားဘာသာကိုကောင်းကောင်းသင်ကြားပြီးတော့
మన రెండు తెలుగు రాష్ట్రాల గౌరవాన్ని,
ငါတို့ပြည်နယ်နှစ်ခုရဲ့ဂုဏ်သိက္ခာကို
మీకు తెలుసా మన రెండు తెలుగు రాష్ట్రాలు ఏమిటో?
မင်းတို့သိလားငါတို့తెలుగుပြည်နယ်နှစ်ခု
Andhra, Telangana.
Andhraပြည်နယ်နဲ့တလင်္ဂနာပြည်နယ်နှစ်ခုပါ
మన రెండు రాష్ట్రాల గౌరవాన్ని తెలుగు నేర్చుకుంటూ, తెలుగు మాట్లాడుతూ, తెలుగు సామగ్రతను ఎక్కడికో తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
နှစ်ခုရဲ့ဂုဏ်သိက္ခာကိုကယ်တင်ခြင်းအပြင်တို့တွေကပညာကိုကောင်းကောင်းသင်ပြီးတော့తెలుగుလူမျိုးရဲ့တိုးတက်ရာတိုးတက်ကြောင်းလမ်းစဉ်ကို
మీ అందరికీ తెలుసా మీరు ఎక్కడ పుట్టారో?
မင်းတို့အကုန်လုံးသိကြရလားတဲ့မင်းတို့ဘယ်မှာ
అవును, మీరు పుట్టింది బర్మా దేశంలోనే,
ဟုတ်ပါတယ်မင်းတို့မွေးဖွားတာဗမာပြည်မှာပါပဲ
కానీ మీ రూట్స్ మాత్రం తెలుగు తల్లికి అంకితం.
အဲဒါပေမဲ့မင်းတို့ရဲ့မိခင်ဘာသာစကားပြတဲ့తెలుగుစကားကိုမင်းတို့ဘုံ
ఎందుకంటే మీ తాత ముత్తాతలు వాళ్ళంతా కూడా తెలుగు వాళ్ళు కాబట్టి.
ဘာဖြစ်လို့လဲဆိုတော့ငါတို့အဖိုးတွေအဘိုးတွေအကုန်လုံးကతెలుగు
కాబట్టి శ్రద్ధగా మాస్టర్ గారు తెలుగు నేర్పిస్తారు, మీరందరూ నేర్చుకోవాలి. ఒకరోజు జై తెలుగు తల్లి అనాలి.
အဲဒီအတွက်ကြောင့်ဆရာသင်ကြားပေးတာကိုကောင်းမွန်သင်ယူပြီးတော့တနေ့မှာဂျေతెలుగు తల్లిဆိုတဲ့ပုံစံမျိုးကိုအကုန်လုံးလုံးနိုင်ပါစေလို့ဆို
ఏది ఒక్కసారి అందరూ అనండి జై తెలుగు తల్లి అని చూద్దాం.
ဂျေతెలుగు తల్లిဆိုတခါတော့ပြောပြပါတဲ့သူပေးပါတဲ့ဂျေతెలుగు తల్లిအတန်တော့မဲ့ဂျေနောက်တစ်ယောက်ဂျေ
Super super super. Okay, bye bye
ဘိုင်ဘိုင်
bye bye.
నమస్కారం
అందరికీ నమస్కారం.
కృతజ్ఞతలు.
ఓకే, నమస్కారం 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 నమస్కారం. అరే డింబు, మజిలు బాగా పెంచావే. కానీ
తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు.
ఇది హైలైట్, ఎక్స్పెక్టే చేయలే నేను అసలు. చివరిలో వీడియో ఎండింగ్ మాత్రం అదిరిపోయింది. మా తెలుగు తల్లికి మల్లెపువ్వు దండ. మీకు వీడియో నచ్చితే తెలుగు అని కామెంట్ చేయండి. ఎప్పటిలాగా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్. జై తెలుగు తల్లి.